షాపల్లి గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలు ఆశీర్వదిస్తే వారి సేవకుడిగా గ్రామ అభివృద్ధికి కృషి చేసి షాపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానంటున్నారు తాళ్లపల్లి సుభాష్ చంద్రగౌడ్. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం షాపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తాళ్లపల్లి సుభాష్ చంద్రగౌడ్ మాట్లాడారు. టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో షాపల్లి గ్రామం ఎలాంటి అభివృద్ధి జరగలేదని, గ్రామంలో పలు అంతర్గత సమస్యలను అత్యంత ప్రాధాన్యతగా తీసుకుని పరిష్కరించేందుకు కృషి చేస్తానని, షాపల్లి గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. గ్రామంలో తాగునీటి సమస్య, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం, వీధి దీపాలు ఏర్పాటు చేయడం వంటి ఎన్నో సౌకర్యాల కోసం కృషి చేయడమే కాకుండా అభివృద్ధే తన ప్రధాన ఎజెండాగా పనిచేస్తానని తాళ్లపల్లి సుభాష్ చంద్రగౌడ్ అన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లడం తమ ధ్యేయమని, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా తన కత్తెర గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని షాపల్లి గ్రామ ప్రజలను కోరారు తాళ్లపల్లి సుభాష్ చంద్రగౌడ్.
గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. పేరు తాళ్లపల్లి సుభాష్ చంద్రబోస్ గౌడ్. నేను షాపల్లి గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని మా గ్రామస్తులను కోరుతున్నాను. దయచేసి నన్ను అందరూ ఈ ఒక్కసారి ఇప్పుడు ఆశీర్వదించగలరని నా యొక్క ప్రార్థన. ముందు లాస్ట్ టైం 2018లో జరిగిన సర్పంచ్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ నుండి నేను రెండు ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజల మధ్యన ఉంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ఎన్నో పనులు, చిన్న చిన్న ఇట్లా ఊళ్ళో తగాదాలు కానీ, పోలీస్ స్టేషన్లో పోవడం కానీ, ఊళ్ళో చిన్న చిన్న సమస్యలు ఏదన్నా పరిష్కరించుకుంటూ ఇప్పటి వరకు వచ్చిన మా కడియం శ్రీహరి గారు, మా ఎమ్మెల్యే గారు నా యొక్క పనితనాన్ని గుర్తించి ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ ఇవ్వడం జరిగింది. నన్ను గెలిపించినట్టయితే మన గ్రామంలో ప్రధాన సమస్యలు, కొంతమంది ఇళ్ళ స్థలాలు లేకుండా చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళ ఇండ్లు, వాళ్ళ పేరు ఇందిరమ్మ ఇండ్లలో పేరు వచ్చినప్పుడు కూడా ఇళ్ళ స్థలాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను మా గ్రామంలో ఒక 2 ఎకరాల ఇళ్ళ స్థలాలకు ప్రభుత్వం కేటాయించింది. ఆ స్థలాల్లో క్రీడా ప్రాంగణం పెట్టి ఇప్పుడు ఆ ఇళ్ళ స్థలాలు అట్లే మిగిలిపోయినాయి. క్రీడా ప్రాంగణం కూడా అంతా చెల్లాచెదురుగా అయిపోయింది. ఆ క్రీడా ప్రాంగణంలో ఎవరు వాడటం కూడా లేదు. దాన్ని ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత ముఖ్యంగా చేసేది ఏంటంటే మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి సహకారంతో, ఎంపీ కడియం కావ్య గారి సహకారంతో ఆ ఇళ్ల స్థలాల పంపిణీ, భూమి మన ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు ముఖ్యం పంపిణీ చేయడం కోసం ముందుగా కృషి చేస్తాను. అదేవిధంగా గ్రామ పంచాయతీకి మొన్ననే నిధులు 10 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామ పంచాయతీ కూడా పూర్తి చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మొన్ననే 10 లక్షల రూపాయల సీసీ రోడ్డు కూడా సార్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి సార్, అవి వాటిలో కూడా సీసీ రోడ్డు పనులు చేపించడం జరుగుతుంది. కడియం శ్రీహరి గారి సహకారం వల్ల నన్ను గెలిచినట్టయితే ఇవన్నీ పనులు చేసి మనం గ్రామంలోనే ఉంటూ అందరికీ సేవ చేయడం జరుగుతుంది. ఏ రాత్రి కానీ పగలు కానీ ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం. ఏ నైటు లేపినా కానీ, ఏ అనారోగ్య సమస్యలు వచ్చినా అన్ని విధాలుగా ఎప్పటికీ అందుబాటులో ఉండి మీకు సహాయ సహకారాలు చేస్తాం. అదేవిధంగా మన ఊళ్ళో గ్రామంలో గుళ్ళు నిర్మించుకోవడం ఉన్నది. దాతల సహకారంతో అవి కూడా తొందరలో పూర్తి చేయించుకుంటాను. మన గ్రామాన్ని సస్యశ్యామలం చేయడానికి నేను ముందు వరుసలో ఉంటాను. దయచేసి నాకు ఓటేసి గెలిపించగలరని కోరుచున్నాను. ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటా మనం అందరం అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటాను. అదేవిధంగా పార్టీలకు అతి పార్టీలు వేరు, ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆ ఎలక్షన్లో మన ఎంపీ ఎలక్షన్లో వచ్చినప్పుడు అది పార్టీలు చూసుకోవాలి. మన ఈ సర్పంచ్ ఎలక్షన్లకు పార్టీ చూడొద్దు, మంచి పనులు చేసే వ్యక్తినే ఎన్నుకోవాలి, గ్రామంలో ఉన్న వ్యక్తినే ఎన్నుకోవాలి. దయచేసి కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని మా గ్రామస్తులను కోరుతున్నాను.